1.25 ఇంచు పెడతాం కదా, కానీ ఈ బోట్ నెక్ బ్లౌజ్లకు మాత్రం ఎగ్జాక్ట్ గా మనము 1 ఇంచు దగ్గరే.
ఇలా మీకు బోట్ నెక్ బ్లౌజు నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రావాలనుకుంటే మీరు ఈ కటింగ్ అయితే చూసేయండి. నేనైతే శారీకి ఈ కలర్ క్లాత్, ఈ కలర్ పైపింగ్ లాగా వచ్చింది కాబట్టి నేను కూడా బ్లౌజ్కి ఇదే కలర్ పైపింగ్ అయితే వేశానండి. చూసారా, మనకు ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసింది. ఇక్కడ మనకు సైడ్ జాయింట్స్లో కూడా ప్లస్ మార్క్ కన్ఫామ్గా వస్తుందండి. చూసారా, మీరు ఇదే ఫిట్టింగ్తో బ్లౌజ్ రావాలంటే పక్కా మెజర్మెంట్స్తో అయితే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్గా కుట్టుకోగలుగుతారండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా ప్రిన్స్ కట్ అయితే పెట్టేశాను చూడండి.
Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. ఇవాళ మనమైతే బోట్ నెక్ మనకు మామూలు ఆది బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కట్ చేయమంటే ఎలా కట్ చేయాలో ఈరోజు వీడియోలో వివరంగా చెప్తానండి. మనకు మామూలు బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా పెట్టాలి ఏం లేదనే డౌట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కదా. ఇప్పుడు దాని గురించి మనము ఆది బ్లౌజ్ లో కొలతలు అయితే ఎలా తీసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా మనమైతే బ్లౌజ్ ని ఇలా నీట్ గా పరిచేసుకోవాలి. ఇలాగైతే పరుచుకొని మామూలుగా ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్ అయితే తీసుకోవాలండి. చెస్ట్ లూజు మనకు ఈ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గర కుట్టు వరకు అయితే తీసుకోవాలి. నాకైతే 21 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే ఈ 21 ఇంచుల్ని మళ్ళీ 21 ఇంచులు అయితే కలిపేసుకోవాలి. అంటే మనకు 42 సైజ్ అయితే బ్లౌజ్ వచ్చిందండి. ఇప్పుడు మనకు మన బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి 42 సైజు. ఇప్పుడు మీకు ఇలా కొలచడం రాకపోతే మాత్రం నేను ఇంకొక విధంగా కూడా చూపిస్తాను. ముందుగా మనం బ్లౌజ్ పొడవు అయితే కొలిచేసుకుందాము. కొంచెం మనము ఈ షోల్డర్ మధ్యలో నుంచి ఇలా టేప్ని అయితే పెట్టేసి ఇలాగైతే కొంచెం లాగి పట్టండి. ఆది బ్లౌజ్ పాతగా అవుతుంది కదా, కొంచెము ముడతలు అయితే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం లాగి పట్టి కొలుచుకోండి. 14.5కి 15కి పావించి తక్కువ అయితే వచ్చిందండి మనకు. 15 ఇంచులు అయితే రాస్తున్నాను. తర్వాత పావించి అయితే తగ్గించడానికి వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ ఇక్కడ కొల్చడం రాకపోతే ఇంకొక విధంగా కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఇలా కింద నెక్ దగ్గర నుంచి అయితే చూసేసుకోండి. ఇలాగైతే చూడండి, ఇప్పుడు నెక్ కింద మనకి ఎంత వచ్చింది, 4 ఇంచెస్ అయితే వచ్చింది కదా. ఇదే 4 ఇంచెస్ని ఇక్కడ కూడా మార్క్ చేసేసేయండి. ఇక్కడ కూడా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇలా కొంచెం లాగి పట్టి పెట్టేసేయండి. ఇలా చూడండి, ఇలా లాగి పట్టి కొలుచుకోండి.
ఇప్పుడు మనకు 20.5 అయితే వస్తుంది కదా, ఈ 20.5కు ఒక పావు ఇంచు కలుపుకున్నా సరిపోతుందండి. ఇలాగైనా మనం కొలుచుకోవచ్చు చెస్ట్ని. చూసారా, ఒక పావు ఇంచు అయితే తక్కువ వస్తుందండి. ఎలాగైనా కానివ్వండి, మనం చెస్ట్ లూజ్ని మాత్రం కంపల్సరీగా కొలుచుకొని పెట్టేసుకోవాలి. లేదు మాకు అలా కూడా అర్థం కావడం లేదు అనుకుంటే మనకు ఈ ఉక్సు పట్టి ఉంటుంది కదండి, ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలాగైతే పెట్టేసుకోండి. ఇలా కొంచెం లాగి పట్టి పెట్టండి. 10.5 అయితే వచ్చింది చూడండి, మనకు ఎగ్జాక్ట్ లూజ్ అయితే వచ్చేసింది. ఇలా కూడా కొలుచుకోవచ్చు. మొత్తం ఈ మూడు రకాల్లో ఏదో విధంగా ఒక విధంగా మీరు చెస్ట్ లూజ్ అయితే తెలుసుకుంటే మనకు బ్లౌజ్ ఈజీగా కట్ చేయడానికి అనుకూలంగా ఉంటుందండి. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ కొలుచుకున్నాము, బ్లౌజ్ లెంత్ అయితే కొలుచుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి మనము చంక దగ్గర కొలిచేసుకోవాలి. ఎప్పటికైనా కూడా చంక భాగాన్ని మనము ఉల్టా చేసే కొలుచుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ షోల్డర్ కుట్టు నుంచి ఈ హ్యాండ్ కుట్టు వరకు ఇక్కడికైతే ఇలా కొంచెం లాగి పట్టి ఇలాగైతే కొలుచుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇలాగైతే కొలుచుకోవాలండి. నాకైతే 9.5 అయితే వచ్చిందండి. ఈ 9.5 అని రాసేసుకోవాలి. ఇది 42 సైజ్ అయినా కూడా వీళ్ళకి ఫ్రంట్ మాత్రం చాలా చిన్నగా ఉంటుందండి. ఇలాంటి సైజ్ వాళ్ళకి ఎలా పెట్టాలనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మీకు చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి ఇందులో, అవన్నీ మీరు మిస్ అవుతారు, అర్థం అవ్వదు. అందువల్ల వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనము ముందుగా అయితే ఇక్కడ ఒక పావు ఇంచు కుట్టు కోసం అయితే మనకు వీపట్టి కుడతాం కదా, దానికి ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయితే మార్క్ చేసేసేయాలండి ఇలా. ఇప్పుడు మనకు లెంత్ ఎంత వచ్చింది, 15కి పావు ఇంచు అయితే తక్కువ వచ్చింది కదా, అదే మార్కింగ్ ని ఇక్కడ పెట్టేసుకుందామండి. ఈ కుట్టు ఈ మార్కింగ్ దగ్గర నుంచి అయితే పావుదక 15కి అయితే మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు అండి, మనకు షోల్డర్ కుట్టు దగ్గర పడతాం కదా, దానికోసం పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫుల్ లెంత్ ఎంత వచ్చింది, మనకు ఫుల్ లెంత్ అయితే 15.5 ఒక గీత అయితే వచ్చిందండి. 15.5 లెక్కేసుకున్నా సరిపోతుంది. నేనైతే సేమ్ ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. 15.5 ఒక గీత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎల్ స్కేల్ సాయంతో ఇలాగైతే ఒక మార్క్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ ఎల్ స్కేల్ చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనకు ఇక్కడ మార్కింగ్ అనేది క్రాస్ రాకుండా నీట్గా వచ్చేస్తుంది ఎల్ స్కేల్ సహాయంతో అయితే.
ఇప్పుడు మనము చెస్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మనకు చెస్ట్ వచ్చేసి 42 కదా, 42ని బై 4 అంటే 4 భాగాలు అయితే చేసేసేయాలి. అలా అర్థం కాకపోతే మనకు 44 ఇంచులు కదా, 42 ఇంచులు కదండి, 42 ఇంచుల్ని టేప్ అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకోండి ఒకవైపు. తర్వాత ఇక్కడి నుంచి ఇంకొక ఫోల్డ్ అయితే చేసేసేయండి. ఇలా చూసారా, ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకైతే 10.5 ఇంచులు అయితే వస్తుందండి. ఇదే 10.5 ఇంచుల్ని ఇక్కడైతే చెస్ట్ కోసం మార్క్ చేసేసుకోవాలి. మనకి బోట్ నెక్ బ్లౌజ్ కి ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే పెట్టకూడదండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోవాలి. చూడండి, బోట్ నెక్ అనేసరికి టైట్ గా పట్టేసినట్టు ఉంటుంది కదా, దానికోసం మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. అంటే మనకి మొత్తం మార్కింగ్ ఎంత వచ్చింది, 11 ఇంచులు అయితే వచ్చింది. 11 ఇంచుల్ని మార్క్ చేసేసుకుందాం. మళ్ళీ చెప్తున్నానండి, ఈ మార్కింగ్ ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఏ మామూలు బ్లౌజ్ కటింగ్స్ అయితే కాదు, బోట్ నెక్ బ్లౌజ్ కి మాత్రం మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. మనకి లూజ్ గా కంఫర్ట్ గా ఉంటుందండి కటింగ్ అనేది. మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా ఎక్కడ లూజ్ గా రాకుండా మనకు ఫిట్టింగ్ కరెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు నేను నా మెథడ్ లో అయితే మనకు మామూలు ఆది ఇప్పుడు మనకు షోల్డర్ వస్తే షోల్డర్ మెజర్మెంట్ తీసుకుంటే ఏం పర్లేదండి, కానీ మనం షోల్డర్ మెజర్మెంట్ తీసుకోలేదు కాబట్టి ఆది బ్లౌజ్ తో మనం షోల్డర్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు 8 ఇంచెస్ నుండి 9 ఇంచెస్ వరకు ఇక్కడ మనకు చెస్ట్ మార్కింగ్ ఇప్పుడు మనకు ఎంత వచ్చిందండి, ఇక్కడ 10.5 అయితే ఎగ్జాక్ట్ లూజ్ వచ్చింది కదా. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కలుపుకునేది మనం లెక్క వేసుకోకూడదండి. మనం ఎక్స్ట్రా 10.5 అయితే మార్క్ చేసుకున్నాం కదా. మనకు 8 ఇంచెస్ నుండి 9 ఇంచెస్ వరకు వస్తే మనము 6.5 కానీ లేదా 7 ఇంచులు కానీ పెట్టేసుకోవచ్చండి షోల్డర్ మార్కింగ్. తర్వాత 9 ఇంచెస్ నుండి 10 ఇంచెస్ వరకు వస్తే మనకు 7.5 అయితే మార్క్ చేసేసుకోవాలండి ఖచ్చితంగా. అంటే మనకు 10 ఇంచెస్ దాటింది ఇది. వీళ్ళకి పెట్టుకోవడం అయితే మనము 7.75 పెట్టుకున్నా సరిపోతుందండి. అంటే 7.5కి ఒక 2 గీతలు ఎక్కువ. ఇప్పుడు 10, 10.25, 10.5 ఉంది కదండి ఇది. 10.5 నుంచి 10 నుంచి 11 వరకు కూడా మనము 7.75 కానీ 8 ఇంచులు కానీ పెట్టేసుకోవచ్చు. కానీ వీళ్ళ షోల్డర్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి నేను 7.5 ప్లస్ 2 గీతలు అంటే 7.75 ఇంచులు అయితే పెడుతున్నాను చూడండి. షోల్డర్ని ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మీరు ఏ సైజ్ అయినా సరే మీరు ఇవి ఈ మెజర్మెంట్స్తో పెడితే మాత్రం కంపల్సరీగా ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వస్తుందండి. మీరు చూడడం వరకే కాకుండా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూసారా, ఇప్పుడు 6.75 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు పావు ఇంచు తగ్గించి 7.5కైతే నేను చంక డౌన్ అనేది మార్క్ చేస్తున్నాను చూడండి.
ఒక పావు ఇంచు తగ్గించి 7.5కి చంక డౌన్ అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత పెట్టామో 7.75, ఇక్కడ కూడా అంతే ఉండేలాగా చూసుకోవాలి. 7.75 దగ్గర అయితే ఉంది కదా మనకు. ఇప్పుడు మనకు chest marking, exact chest marking ఇక్కడైతే రావాలండి. చూసారా, 10.5కి హాఫ్ ఇంచ్ కలిపాను కదా, 11 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం పెడుతున్నాను చూడండి. కంపల్సరీగా ప్రతి బ్లౌజ్కి 2 ఇంచెస్ ఖర్చు కంపల్సరీగా ఉండాలండి. ఇలాగైతే మార్క్ చేసేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు పాయింట్ పాయింట్ అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ బ్లౌజ్కైనా సరే ఇక్కడ చంక డౌన్ దగ్గర నుంచి 1.5 ఇంచు 1.25 ఇంచు పెడతాం కదా, కానీ ఈ బోట్ నెక్ బ్లౌజ్లకు మాత్రం ఎగ్జాక్ట్గా మనము 1 ఇంచు దగ్గరే అయితే తీసుకోవాలండి. చూసారా, ఇక్కడ నుంచి ఇలా 1 ఇంచు దగ్గర అయితే ఒక మార్క్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా నిదానంగా కరువు తీసేసుకోవాలి. మీకు ఇలా తీయడం రాకపోతే కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో అయినా మీరు ట్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు చంక లూజ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలండి. మనకైతే 9.5 అయితే రావాలి చంక లూజు. మనము ముందుగా ఈ బ్యాక్ పార్ట్ లో అయితే ఇలాగైతే డౌన్ తీసుకుంటామండి. మామూలుగా ఈ బోట్ నెక్ కి కంపల్సరీగా మనము నెక్ వైపు కాకుండా షోల్డర్ వైపు దగ్గర నుంచి అయితే డౌన్ అయితే తీసుకోవాలి. అందువల్ల మనము ఈ డౌన్ కి వదిలేసి ఇక్కడైతే మార్క్ చేసేసుకోవాలి. చూడండి మనకు 9.5 వచ్చిందా లేదా అనేది ఎగ్జాక్ట్ గా నాకైతే 9.5 వచ్చింది చూడండి. చూసారా, మళ్ళీ కొలిచి చూపిస్తాను. ఇక్కడి నుంచి కరెక్ట్ లైన్ మీద పెట్టండి మనకు, ఎందుకంటే నేను ఇక్కడ ఖర్చు కోసం అయితే వదలడం లేదండి. ఎందుకంటే మనం ఇక్కడ ఖర్చు కోసం వదిలినా మనకు ఇక్కడ ఖర్చు వచ్చేస్తుంది. అందువల్ల నేను ఖర్చు కోసం వదలకుండా ఎగ్జాక్ట్ లైన్ మీద అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనకు 9.5 ఇంచులు అయితే చంక లూజ్ అయితే రావాలి. చూడండి నాకైతే ఒక పాయింట్ తక్కువ వచ్చింది, పర్లేదండి, ఒక పాయింట్ అయితే మనకు ఏం ప్రాబ్లం అయితే రాదు. ఇప్పుడు చూడండి మనకు చంక లూజ్ పర్ఫెక్ట్ గా వచ్చేసింది. అంటే మనకు ఫిట్టింగ్ అనేది ఎగ్జాక్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఇప్పుడు చూడండి మనము ఈ షోల్డర్ అయితే మనకు ఆది బ్లౌజ్ కి ఎంత ఉందో అంత షోల్డర్ అయితే పెట్టేసేయాలి. ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో చూడండి. చూసారా, నాకైతే 2 ఇంచులు అయితే వచ్చిందండి. 2 ఇంచులు ఒక పాయింట్ అయితే వచ్చింది. అదే మార్కింగ్ని ఇలాగైతే పెట్టేద్దాం మనము. ఇప్పుడు మనము ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.1 గీత ప్లస్ ఖర్చు అండి. అంటే మొత్తం మనము 3/4 ఇంచు కలుపుకున్నా సరిపోతుందండి. మనకు 3 ఇంచెస్ షోల్డర్ పెట్టినా సరి, అంటే 2.1 లేదా 3/4 ఇంచు పెడితే ఒక 3కి ఒక పాయింట్ తక్కువ అయితే వస్తుందండి. అంటే మనకు నెక్ వచ్చేసి 4.75 అయితే వస్తుందండి. ఇప్పుడు మనము నెక్ లెంత్ కోసం 4 ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకుందాం. 4 ఇంచెస్ ఉంటే బెటర్ అండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. మనం చిన్న సైజ్ బ్లౌజ్లకైతే 3.5 పెట్టుకున్నా సరిపోతుంది మనకు. ఇప్పుడు మనము ఇక్కడ ఎంత వచ్చిందో 4.75 అయితే వచ్చింది కదా, అదే 4.25 ఇంచుల్ని ఇక్కడైతే మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి ఇలా. ఇప్పుడు మనకు ఈ బాక్స్ వచ్చింది కదా, ఈ బాక్స్ కార్నర్లో 1.5 ఇంచుకైతే మార్క్ చేసేసుకోవాలండి. బోట్ నెక్ కదా, మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. మనము 1 ఇంచ్ మార్కింగ్తో అలా చేస్తే మనకు పర్ఫెక్ట్ బోట్ నెక్ షేప్ అయితే రాదండి. చూసారా, ఇక్కడ మనకు 1.5 ఇంచ్ ఉండేలాగా కూడా చూసేసుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగైతే మార్క్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం కానీ ఇక్కడ మనం చూసారా, మామూలు బ్లౌజ్కి అయితే 1.5 1.25 ఇంచు ఇక్కడ మనము ఎల్ షేప్ దగ్గర నుంచి మార్కింగ్ అయితే చేస్తామండి. కానీ ఈ బ్లౌజ్కి ఒకటి దగ్గరే ఇక్కడ 1 ఇంచు దగ్గరే మార్క్ చేసాము. ఇక్కడ చూస్తే 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసాము. ఇలా చిన్న చిన్న టిప్స్తో మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ కానీ కట్ చేశారంటే మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. మీరైతే ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు చూసారా, మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ లో డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు నడుము ఎంత వచ్చిందో చూసేసుకోవాలి. చూసారా, ఈ ఉక్సు పట్టిని వదిలేసేయాలండి. ఉక్సు పట్టి వదిలేసి ఇలా నడుమునైతే నడుము లూజ్ని కొలిచేసుకోండి టేప్తో. ఇప్పుడు నాకు 36.5 అయితే వచ్చిందండి నడుము లూజు. అంటే మనము ఈ నడుము లూజ్ని 4 భాగాలు అయితే చేసేసుకోవాలి. ఇలా మనం నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి మనకు 9.1 అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇదే 9.1ని ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని 1 ఇంచు డాట్ కోసం కంపల్సరీ 1 ఇంచ్ అయితే పెట్టాలండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. ఇప్పుడు మనము ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్తో కలిపేసుకోవాలి.
ఇలాగైతే కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనము బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం అయితే ఈ నడుము లూజ్లో ఇప్పుడు మనకు 10 ఇంచెస్ అయితే నడుము లూజ్ వచ్చిందండి. దాన్ని ఆఫ్ చేసేసి ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము హైట్ ఎంత ఉంది మనకు 15.5 కంటే ఎక్కువ వచ్చిందండి. అంటే 4.5 ఖచ్చితంగా డాట్ కోసం మార్క్ చేసేసుకోవాలి. మనము డాట్ లెంత్ వచ్చేసి మనకు 4.5 ఖచ్చితంగా ఉండాలండి. ఇక్కడ వైపు హాఫ్ ఇంచ్, ఇటువైపు హాఫ్ ఇంచ్ ఇలాగైతే మార్క్ చేసేసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే ఇక్కడ చిన్న డైమండ్ అయితే పెట్టమన్నారు. నేనైతే 3 ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో ఇక్కడ పట్టి అనేది 4 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ 4 ఇంచుల్ని ఎలా డ్రా చేసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు మనము ఈ ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి 4 ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్క్ చేసేసేయండి. ఇలా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని పావు ఇంచు పైన మార్క్ చేసేసుకోండి. మనకు ఎగ్జాక్ట్గా మనకు బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ నెక్ లెంత్ ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, నాకైతే 11 ఇంచులు అయితే బ్యాక్ నెక్ లెంత్ అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను కింద 3 ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మన ఇష్టం అండి. ఇక్కడ మనము 5 ఇంచుల కోసం అయితే అంత బ్రాడ్గా అయితే తొడగ వేసుకోరు కదా ఎవరు. మనకు లేదు కస్టమర్ బ్రాడ్గా ఉండాలక్క నాకు అంటే మనము పర్లేదు 5 ఇంచెస్ కైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే డైమండ్ షేప్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గరికి ఇలాగైతే డబ్బాలాగా క్రియేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు ఎంత వచ్చిందో చూసేసుకోండి. పట్టి 6 అయితే వచ్చిందండి బాక్స్ మనకు. అంటే మనం సగానికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా బయటికి మార్క్ చేసేసుకోవాలండి. మనకు డైమండ్ షేప్ కదా. ఇప్పుడు ఇటువైపు ఒక లైన్, ఇటువైపు ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఎగ్జాక్ట్గా మనకు స్టార్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇలా బాక్స్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే కట్ చేసేస్తున్నాను బ్యాక్ పార్ట్. ఏ కంప్లైంట్ ఉన్నా కూడా, మళ్ళీ మీరు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే రిప్లై ఖచ్చితంగా ఇస్తాను మీకు, లేదంటే వీడియో రూపంలో అయినా చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇలా అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా డౌన్ చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనము మార్కింగ్ ఎలా పెట్టామో అలాగే కట్ చేసేసుకోండి. ఖచ్చితంగా మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీకు ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే చూపిస్తానండి నేను నెక్స్ట్.
చూసారా, ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. మనము ఫ్రంట్ పార్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి నేను front part cutting. Thanks for.